Tube test చాలామంది లేడీస్ భయపడతారు, ఇది పెయిన్ఫుల్ టెస్ట్ అని. సో ఏమీ వరి అవ్వకండి. పీరియడ్ సెవెంత్ డే అనేది ట్యూబ్ టెస్ట్ చేస్తాం. దాంట్లో రెండు రకాలు ఉంటాయి. హెచ్ఎస్జి అని, అది ఎక్స్రే చేస్తారు, కొంచెం పెయిన్ ఉంటుంది, నార్మల్గా రేడియేషన్ త్రూ చేస్తారు. బట్ ఈ మధ్యలో అడ్వాన్స్డ్గా ఎస్ఐఎస్ స్కాన్లోనే సెలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీ, మీరు చూస్తున్నారు కదా, ఇది సిరెంజ్ అనమాట, సెలైన్ ఉంటుంది దీంట్లో. ఈ చిన్న క్యాథెటర్ ఐయుఐ చేస్తారు, అసలు పెయినే ఉండదు. కొన్నిసారి ఏం చేస్తామంటే ఒక you know bladder catheter కూడా ఇస్తాము. బట్ జనరల్గా దీంట్లో మనకు తెలుస్తుంది. ఇది మనం గర్భాశయం లోపల వేసి సర్విక్స్ వరకు వేసి ఇక్కడ స్కాన్లో చూస్తామన్నమాట. ఇప్పుడు మీకు లైవ్ డెమాన్స్ట్రేషన్ ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది స్కాన్ అనమాట. ఇది గర్భాశయం, ఇక్కడ కెథెటర్ పెట్టాము, ఇక్కడ సెలైన్ వస్తుంది వస్తున్నది మనం లోపల చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, మంచిగా గర్భాశయం లోపల వెళ్తుంది. అండ్ then cross సెక్షన్లో మనం ట్యూబ్స్ అనేది ఈ ఓవరీ పక్కనే ఆ సెలైన్ అనేది వెళ్తాయి అన్నమాట. ఇక్కడ ఇటు ఓవరీ కూడా కొంచెం మూవ్ అవుతుంది చూడండి, ఇక్కడ సెలైన్ ఎంటర్ అవుతుంది. యా, సో ఈ సైడ్ ట్యూబ్ బాగానే ఉంది, ఇది this is right side. ఇది other side of the ovary కనిపిస్తుంది కదా, ఇక్కడ సెలైన్ ఎంటర్ అవుతుంది, ఫ్లష్ అవుతుంది చూడండి ఇక్కడ డ్రాప్. సో మీ బోత్ ట్యూబ్స్ are patent అమ్మ, ఓపెన్ ఉంది, రెండు సైడ్ ఓవరీస్ దగ్గర సెలైన్ వచ్చింది. So tube.